ఏపీలో మెగా DSC 2025 నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ ప్రకటన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 16,347 ఉపాధ్యాయ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయనుంది. మెగా డిఎస్సికి సంబంధించిన పూర్తి సమాచారం, సంబంధిత జీవోలు, ఉపాధ్యాయ పోస్టుల వివరాలు, పరీక్ష షెడ్యూలు, సిలబస్, సహాయ కేంద్రాల వివరాలు పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. చాలా కాలం తర్వాత ప్రభుత్వం మెగా DSC notification విడుదల చేయడంతో దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో ఆన్లైన్లోనే చేయాల్సి రావడంతో కొన్ని సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. గతంలో ఫీజు చెల్లించిన వారు ప్రస్తుతం చెల్లించాల్సిన అవసరం లేదని, ఆ వివరాలు అప్లోడ్ చేస్తే చాలని ప్రభుత్వం పేర్కొనడం అభ్యర్థులకు ఊరటనిచ్చే అంశం. అయితే గతంలో చెల్లించిన ఫీజు వివరాలు ప్రస్తుతం డిస్ప్లే కాకపోవడం అభ్యర్థులకు కొంత ఇబ్బందికరంగా మారింది. అలాగే రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులు క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. గతంలో శాశ్వత కుల ధృవీకరణ పత్రం పొందిన వారు దాని ఆధారంగా తాజాగా మరో సర్టిఫికేట్ ఇవ్వాలంటూ సచివాలయాల్లో దరఖాస్తు చేస్తున్నారు. తహసీల్దార్ కార్యాలయాల్లో ఆర్ఐ తదితరులు శాశ్వత ధృవీకరణ పత్రంతో పాటు తాము మరోసారి కుల ధృవీకరణ పత్రం ఇవ్వలేమని, 10వ తరగతి టీసీ జెరాక్స్తో దరఖాస్తు చేయాల్సిందేనని అంటున్నారు. దీంతో అభ్యర్థులు కొంత ఆందోళన చెందుతున్నారు. ఇలా DSC దరఖాస్తు సమయంలో కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ క్రమంలో విద్యాశాఖ కొన్ని హెల్ప్ లైన్ నెంబర్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. డిపార్ట్మెంట్ల వారీగా నెంబర్లను ప్రకటించింది. ఈ నెంబర్ల ద్వారా లేదా మెయిల్ ద్వారా సమస్యలను తెలపవచ్చని సూచించింది. శాఖల వారీగా ఫోన్ నెంబర్లు: AP model schools 7893931292, zonal welfare 9866735794, Andhra Pradesh social welfare residential schools 8978222529, municipal BC welfare residential schools 9549348227, Andhra Pradesh గురుకులం పాఠశాలలు 9398185126, tribal welfare schools 9494141670, AP residential education institutions 8712625082, differently abled welfare దివ్యాంగుల సంక్షేమము 7893971877. ఆయా విభాగాల వారు ఆ నెంబర్లకి కాంటాక్ట్ అయి వారి యొక్క సమస్యను తెలపవచ్చును. ఇక AP DSC 2025 schedule చూసుకున్నట్లయితే, ఏప్రిల్ 20 నుంచి మే 15వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా ఫీజుల చెల్లింపు, దరఖాస్తుల స్వీకరణ. మే 20 నుంచి మోడల్ ఎగ్జామ్స్. మే 30 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జూన్ 6 నుంచి జూలై 6 వరకు DSC 2025 పరీక్షల నిర్వహణ. అన్ని పరీక్షలు పూర్తయిన రెండో రోజున ప్రాథమిక కీ విడుదల. తర్వాత వారం రోజుల పాటు అభ్యంతరాల స్వీకరణ. అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన వారం రోజుల తర్వాత తుది కీ విడుదల. ఆ తర్వాత వారం రోజులకు మెరిట్ జాబితా ప్రకటన.